గుంటూరు ప్రభుత్వ వైద్యశాలలో అద్భుతం చోటు చేసుకుంది. రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన నిండు గర్భిణి శిరీషకు 4 గంటల పాటు శస్త్రచికిత్స చేసి తల్లిని బిడ్డను క్షేమంగా కాపాడారు వైద్యులు. తలకు పొట్టకు తీవ్ర గాయాలైన శిరీషకు అత్యవసరంగా ఆపరేషన్ చేసి ఆడ శిశువుకు జన్మనిచ్చారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రమణ నేతృత్వంలో ప్రసూతి, జనరల్ సర్జరీ, గ్యాస్ట్రోఎంట్రాలజీ, అనెస్థీసియా విభాగాల వైద్యులు సమిష్టిగా శ్రమించి ఈ క్లిష్టమైన ఆపరేషన్ విజయవంతం చేశారు. దాంతో చికిత్స పొందిన అనంతరం తల్లి బిడ్డ క్షేమంగా డిశ్చార్జ్ అయ్యారు. ఈ సందర్భంగా ఆసుపత్రి వైద్య బృందానికి శిరీష కుటుంబం సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
బోల్తా పడింది. 9th మంత్లో ప్రెగ్నెన్సీకి చెకప్కి వస్తుంటే ఆటో తిరగ పడింది. హాస్పిటల్కి జాయిన్ చేసుకొని మేడం వాళ్ళు కాపాడారు మమ్మల్ని. చాలా సేవ్ చేశారు. Thank you ma'am, thank you sir.
నువ్వు చెప్పయ్యా.
యాక్చువల్గా నేను ఆఫీస్కి వెళ్ళాను ఆ రోజు. ఆఫీస్కి వెళ్తే వచ్చేటప్పుడు 11:30కి ఫోన్ చేశారు వీళ్ళు. మామూలుగా ఇవాళ ఆ రోజు చెకప్కి వస్తున్నారు గుంటూరు ప్రైవేట్ హాస్పిటల్కి చూపించుకోవడానికి వస్తే ఆ డేట్ కన్ఫర్మ్ చేస్తాను, డెలివరీ డేట్ అని చెప్పింది. అయితే వస్తా వస్తా రన్నింగ్లో ఆటో బోల్తా పడిపోయిందని చెప్పి ఫోన్ చేశారు. నేను వెంటనే బయలుదేరి వచ్చేప్పటికే వీళ్ళు ఆటోలోనే వేరే ఇంకో ఆటోలో జీజీహెచ్కి వచ్చారు. అప్పుడు అసలు ఆ అమ్మాయి పరిస్థితి ఎట్లా ఉందంటే తలకి దెబ్బ తగిలి లోపల కడుపులో సైడ్ ఒక పక్క నొప్పి అని చెప్పి ఉంది, చెయ్యి ఉన్న మోచేతి కాడ బాగా దూకుపోయింది, అన్కాన్షియస్ స్టేజ్లో ఉంది. ఒక విధంగా చెప్పాలంటే అసలు తను మాట్లాడుతున్నది తనకే తెలియట్లేదు, అసలు పెయిన్ ఎక్కడుంది ఎట్లా ఉందనేది. లోపల బేబీ పరిస్థితి కూడా ఎట్లా ఉందో మాకు ఇక్కడికి వచ్చి జాయిన్ అయ్యి హార్ట్ బీట్ ఉన్నదాకా కూడా లోపల బేబీ ఉందో లేదో కూడా తెలియదు అనమాట. అట్లాగే ఆటోలో మా అత్తగారు కూడా ఉన్నారు, ఆమె పరిస్థితి కూడా క్రిటికల్గానే ఉంది. ఇద్దరిని ఇక్కడే జాయిన్ చేసాం. అమ్మాయికి వెంటనే చూసి బేబీ హార్ట్ బీట్ ఉంది, ఇంకా తర్వాత కాన్పుల వార్డులో తీసుకెళ్ళిపోయి వెంటనే సర్జరీ చేసి బేబీని సేవ్ చేశారు. తర్వాత వైఫ్ని కూడా సర్జరీ చేసి సేవ్ చేశారు. Thanks అండి అందరికీ.
Thank you అయ్యా. ఇది నేపథ్యం. అయితే ఈవిడ ఆల్మోస్ట్ టర్మ్ ఉన్నప్పుడు ఈ ఆటో యాక్సిడెంట్ అయింది. అయినప్పుడు ఆవిడకి అన్కాన్షియస్గా ఉండటము, అట్లాగే అబ్డమినల్ ఇంజరీ కూడా ఉండటము, ఇలాంటివన్నీ జరిగేసరికి జీజీహెచ్కి వచ్చారు. కాబట్టి ఈ పేషెంట్ని అద్భుతంగా general surgeons, gastroenterology, surgical department, అలాగే గైనకాలజిస్ట్, గైనాఫీసర్ డిపార్ట్మెంట్ అందరూ కలిసి చక్కగా ఈ అమ్మాయిని సేవ్ చేసి 12 ఆడబిడ్డని వాళ్ళ చేతుల్లో పెట్టారు. ఇవాళ డిశ్చార్జ్ అవుతున్నారు. ఇవాళ వీళ్ళు మన డాక్టర్స్ ఏం చేశారో వాళ్ళ మాటలు మనం విందాము. డాక్టర్ పద్మశ్రీ గారు.
ఈ పేషెంట్ హాస్పిటల్కి రాగానే మన హెచ్ఓడి అరుణ మేడము నాకు ఫోన్ చేశారండి. ఒకటి multiple injuries with head injury and blunt injury abdomen. Patient was in shock by the time she received in the hospital. వెంటనే మేడము చైల్డ్ని సేవ్ చేద్దాము, మదర్ షాక్లో ఉన్నారనేసి వెంటనే లేట్ చేయకుండా చైల్డ్ని సేవ్ చేశారు. వెంటనే నాకు ఇన్ఫామ్ చేశారు. మా surgeons doctor Suresh and gastroenterology Venkat అందరం కూడా ఆ కేసు ఇమీడియట్గా అటెండ్ అయ్యారు. Rush to the theatre. థియేటర్లో ఏంటంటే ఆమెకు చాలా బ్లడ్ లాస్ అయింది, అబ్డామిన్లో లివర్ ఇంజరీ ఉంది, మిసెంట్రిక్ ఇంజరీ, రక్తస్రావం మళ్ళీ ఎక్కువ అవ్వకుండా ఆపి లివర్ సూచరింగ్ అదంతా కూడా చేసి పేషెంట్ని సేవ్ చేసామండి. నా ఈరోజు డిశ్చార్జ్ అవుతున్నారు. చాలా హ్యాపీగా ఉంది. Because government హాస్పిటల్లో మన superintendent sir improved all the departments. వెంటనే కేర్ కూడా పేషెంట్కి అందించడానికి అందరు డాక్టర్స్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నారు. సార్ ఆధ్వర్యంలోన ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
ధన్యవాదాలు. ఇప్పుడు డాక్టర్ అరుణ గారు మాట్లాడతారు, ఈ బేబీ డెలివరీ చేసిన HOD department of gynaecology and obstetrics.
నమస్తే అండి. తన అమ్మాయి పేషెంట్ శిరీష మా దగ్గరికి ఆటో బోల్తా పడి వచ్చిందండి. తను పరిస్థితి చూస్తే తను 6 ఏళ్ళు అయింది పెళ్ళయి. ఇంతకుముందు ఒక గర్భిణీ పోయింది, తర్వాత ఒక ఆపరేషన్ అయ్యి బిడ్డను కూడా పోగొట్టుకుంది. లైవ్ చైల్డ్ అంటూ బిడ్డ లేరు ఆ అమ్మాయికి. ఇది నిండు నెలలు ముందు ఆపరేషన్ అయిన కేసు, రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్తో తను షాక్లో ఉన్నది చూసామండి క్యాజువాలిటీలో, హెడ్ ఇంజరీతో అన్ని. సో ఇన్ని ఉన్నాయి. తర్వాత బేబీ కూడా పీటల గుండె చప్పుడు కొంచెం తేడా ఉంది. సో ఇంత ఇద్దరు పిల్లలు 2 అబార్షన్లు అయిపోయినాయి. ఇప్పుడు మూడో బిడ్డనన్నా బతికించాలని మేము చాలా ఫాస్ట్గా నిర్ణయం తీసుకొని సైమంటేనియస్గా 4 బ్లడ్లు తీసుకొని థియేటర్కి డైరెక్ట్ తీసుకెళ్ళిపోయాం క్యాజువాలిటీ నుంచి. జనరల్ సర్జన్స్ని అందరినీ కూడా మేము అక్కడికే టేబుల్ దగ్గర పిలిపించాము. మత్తు డాక్టర్ వాళ్ళు కూడా షాక్లో ఉన్నా కానీ వెంటనే పూర్తి మత్తు ఇచ్చేసేసి తను రక్షించారు. ఇమీడియట్గా బేబీని డెలివరీ చేసేసాము. పుట్టగానే ఒక్క నిమిషం ఏడవలేదు, తర్వాత బాగానే ఉంది. తర్వాత లోపల చూస్తేనేమో లివర్ ఇంజరీ ఉంది. మన సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని పిలిపించామండి. సార్ వచ్చారు, వచ్చి సార్ సూచన చేశారు. తర్వాత టోటల్గా ఒక 4 బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్, 4 ప్లేట్లెట్లు, 4 ఎఫ్ఎఫ్పీలు పెట్టామండి అమ్మాయికి. తను వెంటిలేటర్ మీద ఒక 24 అవర్స్ ఉంది. తర్వాత పేషెంట్ రికవర్ అయిపోయింది స్టేబుల్గా. సో ఈ త్రూ అవుట్ ఈ సర్జరీ ఇప్పుడు 10 డేస్ అయిపోయిందండి. తను సూచర్ రిమూవల్ అయిపోయింది, బాగుంది. తల్లి బిడ్డ క్షేమంగా ఇంటికి వెళ్తున్నారు.
Venkateswararao, surgical gastroenterologist, GGH Guntur. నాకు పేషెంట్ ఆన్ టేబుల్ ఉన్నప్పుడు కాల్ వచ్చింది. అరుణ మేడం కాల్ చేశారు, పద్మశ్రీ మేడం కూడా ఇద్దరు కాల్ చేశారు. నేను లోపలికి వెళ్ళి చూసేటప్పటికి కడుపులో దగ్గర దగ్గరగా 2 to 3 litres blood ఉంది. మీసెంట్రీ టేర్ ఒకటి ఉంది, plus liver segment 6 and segment 7లో multiple lacerations ఉన్నాయి. సో కంటిన్యూస్గా ఒక హాఫ్ అన్ అవర్ బ్లీడింగ్ కంట్రోల్ చేయడానికి ట్రై చేశాము, ప్రెజర్స్ ప్యాక్ పెట్టి. బట్ అది వర్కౌట్ అవ్వకపోవడం వల్ల సూచర్ చేయాల్సి వచ్చింది. సూచర్ చేశాక బ్లీడింగ్ అంతా కంట్రోల్ అయిపోయింది. తర్వాత మళ్ళీ అన్ని బొవెలు, కిడ్నీస్ అన్నీ ఎలా ఉన్నాయో ఒకసారి మొత్తం చెక్ చేసుకొని నెక్స్ట్ ఆపరేషన్ విజయవంతంగా ముగించడం జరిగింది. ఈ త్రూ అవుట్ the operation మాకు ఎనస్థీషియా టీమ్ సపోర్ట్, యాక్చువల్గా anaesthesia doctor Polaiah sir throughout the surgery బాగా సపోర్ట్ చేశారు మాకు. అండ్ సర్జరీ కూడా విజయవంతంగా అయింది. ఒక 24 అవర్స్ పేషెంట్ వెంటిలేటర్ మీద ఉంది. ఐసీయూలో టిల్ డ్రైన్స్ అన్ని రిమూవ్ చేసేంత వరకు డైలీ పేషెంట్ని విజిట్ చేశాము. అండ్ తనకి శుభ్రంగా అన్నం తినిపించి ఎలాంటి వాంతులు, పొట్ట ఉబ్బరం లేకుండా మోషన్ ఫ్రీగా వెళ్ళేంత వరకు మేము డైలీ రౌండ్స్ వేసి పేషెంట్ ఈరోజు తల్లి బిడ్డని ఇంటికి చక్కగా ఆరోగ్యంగా పంపిస్తున్నందుకు, ఈ టీంలో ఒక మెంబర్ అయినందుకు, ఇలాంటి అవకాశం ఇచ్చిన సూపరింటెండెంట్ సార్కి, నన్ను నమ్మిన అరుణ మేడంకి అండ్ పద్మశ్రీ మేడం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సార్. నమస్తే. ఈ పేషెంట్ మాకు ఆపరేషన్ థియేటర్కి రాంగంటే మా డాక్టర్స్ చెప్పారు, ఈ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్, ఆటోలో యాక్సిడెంట్ అయింది, తల్లి పరిస్థితి కానీ బిడ్డ పరిస్థితి కానీ గ్యారంటీ లేదన్నారు. సరే, మా టీం అంతా ప్లాన్ చేసాం. ఆ టీంలో నాగభూషణం గారు, ప్రసాద్ గారు, మణిమాల గారు ఉన్నారు. అందరం కలిసి ప్లాన్ చేసి ఎలా సేవ్ చేయాలని చూసాం. ఆల్రెడీ బ్లడ్ లాస్ అయ్యి పేషెంట్ షాక్లో ఉంది. లైఫ్ తల్లికి బిడ్డకి ఇద్దరికి ప్రమాదం ఉంది. కానీ అంతకుముందు కూడా మేము ఎన్నోసార్లు మీకు ముందుకు వచ్చాము. కార్డియాక్ ఆపరేషన్స్ కానీ చాలా చాలా ఆపరేషన్ చేసాం. అలానే బై గాడ్స్ గ్రేస్ ఈ పేషెంట్ కూడా సేవ్ చేసాం. ఈ పేషెంట్ సేవ్ చేయడంలో సూపరింటెండెంట్ గారు, సర్జికల్ టీం పద్మశ్రీ గారు కానీ, అరుణ మేడం గారు కానీ, మన కోటి ప్రసాద్ గారు కానీ అందరూ హెల్ప్ చేశారు. మేము కూడా మా తరపున మేము తల్లి బిడ్డకి మేము సర్వీస్ ఇచ్చి వాళ్ళని కూడా సేవ్ చేయడానికి దేవుడు హెల్ప్ చేశాడు. కాబట్టి అందరికీ thanks చెప్తున్నాం. ఈ గవర్నమెంట్ హాస్పిటల్ని మీరు ఇంకా వాడుకోవాలని కోరుకుంటున్నాం.